వాహనదారులకు గుడ్ న్యూస్. ఇక నుంచి టోల్ ఛార్జ్ పదిహేను రూపాయలే. ఇది ఆగస్టు పదిహేను నుంచి అమల్లోకి వస్తుంది. కేంద్ర రోడ్డు రవాణా మంత్రి Nitin Gadkari కీలక ప్రకటన చేశారు. ఆ, వార్షిక FASTag Pass ప్రారంభం గురించి తెలియజేశారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఈ కొత్త పాస్ ప్రవేశపెట్టడం వల్ల ప్రైవేటు వాహనదారులకు కేవలం పదిహేను రూపాయలకే టోల్ ప్లాజాను దాటగలరని, ఇది ప్రస్తుత ఖర్చు కంటే చాలా చాలా తక్కువ అనే విషయాన్ని కూడా గడ్కరీ చెప్పారు. వార్షిక FASTag Pass ధర మూడు వేల రూపాయలు అనే విషయాన్ని కూడా చెప్పారు. వాహనదారులు రెండు వందల ప్రయాణాలు చేయొచ్చని చెప్పారు. సాధారణంగా మనం ఏదైనా ఒక Toll Plaza దాటాలి అని అంటే యాభై రూపాయలు సగటు ఉంది. ఒక్కొక్క దగ్గర అయితే రెండు వందల రూపాయలు కూడా ఉంది. ఈ వార్షిక FASTag Pass ను ఉపయోగించడం ద్వారా నేరుగా ఏడు వేల రూపాయల వరకు ఆదా చేసుకోవచ్చు. అయితే ఇది జాతీయ రహదారులపై మాత్రమే చెల్లుతుంది. W W W dot N H A I dot G O V dot I N in ఇందులో అయినా చేసుకోవచ్చు, లేదా W W W dot M O R T H dot N I C dot I N ఈ రెండింటి ద్వారా వార్షిక ఫాస్టాగ్లను పొందొచ్చు.